జల సంరక్షణ, నీటి పొదుపుపై ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన ఇంకుడుగుంతల తవ్వకం రాష్ట్ర వ్యాప్తంగా మహోద్యమంలా సాగుతోంది. అన్ని వర్గాల ప్రజలు, ప్రభుత్వ అధికారులు పెద్ద భాగస్వాములై ఇంకుడుగుంతలు తవ్వుతున్నారు. భూగర్భ జలాల సంరక్షణ ప్రాముఖ్యాన్ని ఇతరులకు వివరిస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారు.
ETV Andhra Pradesh ఈనాడు సౌజన్యంతో కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున ఇంకుడు గుంతల తవ్వకం కొనసాగుతోంది. నంద్యాలలోని ప్రభుత్వ వైద్యశాల ఆవరణలో ఇంకుడు గుంతల తవ్వకాన్ని చేపట్టారు. భూగర్భ జలాలు పెంచేందుకు ఇంకుడు గుంతలు ఎంతగానో తోడ్పడతాయని వైద్యాధికారులతో పాటు తెలుగుదేశం జిల్లా ఉపాధ్యక్షులు మధు వివరించారు. నంద్యాలలోని జీఎం డిఎడ్ కళాశాల ఆవరణలోనూ ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టారు. ఆదోనిలో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో పురపాలక పాఠశాల ఆవరణలో ఇంకుడు గుంతలను తవ్వారు. ఆదోని వ్యవసాయ మార్కెట్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నాలుగు ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టారు. డోన్ మండలం దొరపల్లెలో ఎంపీడీఓ కేదరిన్, ఈఓఆర్డీ మణిమంజరి ఇంకుడు గుంతలు తవ్వారు. బనగానపల్లె అగ్నిమాపక కేంద్రంలో అధికారులు, సిబ్బంది ఏటవాలుగా ఉన్న ప్రాంతంలో రెండు ఇంకుడు గుంతలు తవ్వించారు. C Belagal police station, Polakal ఉన్నత పాఠశాలలోనూ ఇంకుడు గుంతలు తవ్వారు. జల సంరక్షణపై విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. పత్తికొండలోని ఎనిమిది ప్రాంతాల్లో ఇంకుడు గుంతలు తవ్వారు. ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంతలు తవ్వుకోవాలని ఉప ముఖ్యమంత్రి కెఈ కృష్ణమూర్తి సూచించారు. ETV Andhra Pradesh ఈనాడు ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా పరిషత్ కార్యాలయ ఆవరణంలో చేపట్టిన ఇంకుడు గుంత నిర్మాణంలో ఆయన పాల్గొన్నారు.
ఇంతకుముందు చంద్రబాబు గారు ఈ ఇంకుడు గుంతలు పెట్టినందుకే ఈ కర్నూలు జిల్లాలో చాలా చోట్ల ఈ కరువు బాధితులను తప్పించుకున్నాము. ఇప్పుడు అదేవిధంగా ఈరోజు కూడా ఇదే పద్ధతిని అవలంబం చేస్తున్నాము. కాబట్టి ఇంకుడు గుంతలు ఇది టాప్ మోస్ట్ ఇంట్రెస్ట్గా మేము జిల్లా వాళ్ళు తీసుకుంటున్నాము.
వర్షపు నీటి సంరక్షణ ఉద్యమం కడప జిల్లాలో జోరుగా సాగుతోంది. ప్రతి వర్షపు నీటి చుక్కను సంరక్షించేలా ETV Andhra Pradesh ఈనాడు నేతృత్వంలో కడప జిల్లాలోని మైదుకూరులో శ్రీసాయి పాఠశాల యాజమాన్యం పాఠశాల ఆవరణలో ఇంకుడు గుంత తవ్వించింది. దువ్వూరులో తహసీల్దార్ సుబ్బరాయుడు, ఆర్ఐ ఖాజా నిజాముద్దీన్ల నేతృత్వంలో మూడు చోట్ల భారీ ఇంకుడు గుంతలను తవ్వించారు. భవిష్యత్తు తరాల వారు బాగుండాలంటే ప్రతి నీటిబొట్టును పొదుపు చేయాలని కడప జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ రాఘవరావు అన్నారు. ETV ఈనాడు ఆధ్వర్యంలో కడప అక్కాయపల్లిలోని బాలసదన్లో ఇంకుడుగుంత కార్యక్రమాన్ని చేపట్టారు. జమ్మలమడుగులోని ఉపరితల జలాశయం వద్ద స్థానిక శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి ఇంకుడుగుంత తవ్వారు. జమ్మలమడుగు నియోజకవర్గంలో పదివేల ఇంకుడుగుంతలు తవ్వించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వివరించారు. ETV Andhra Pradesh ఈనాడు సౌజన్యంతో ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని ఎడవల్లి, గౌతవరం నూట అరవై గుంతలకు ఎంపీడీఓ అరుణాదేవితో పాటు ఆయా గ్రామాల సర్పంచులు శ్రీకారం చుట్టారు. అంతకుముందు ఇంకుడు గుంతల ప్రాధాన్యతపై గ్రామాల్లో అవగాహన ప్రదర్శన చేపట్టారు. మార్కాపురం మండలం కోలభీమునిపాడులో దాదాపు వంద ఇంకుడు గుంతలు తీసే కార్యక్రమాన్ని ఏపీఓ జీవరత్నం, సర్పంచ్ మారంరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. ప్రతి ఇంకుడు గుంతకు ఉపాధి హామీ పథకం ద్వారా బిల్లు వచ్చేలా చర్యలు తీసుకుంటామని ఏపీఓ చెప్పారు. ఎర్రగొండపాలెం మండలం వీరభద్రపురంలో ఇంకుడు గుంతల తవ్వకాన్ని శాసనసభ్యులు పాలపర్తి డేవిడ్ రాజు ప్రారంభించారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పదివేలకు పైగా ఇంకుడు గుంతలు తవ్వించాలని ప్రణాళికలు సిద్ధం చేశామని ఎమ్మెల్యే వివరించారు. సింగరాయకొండ మండలం మూలగుంటపాడులో ఐదు వందల ఇంకుడు గుంతల తవ్వకానికి గ్రామస్తులు శ్రీకారం చుట్టారు.
ప్రజల్లో అవగాహన కోసం ఉపాధి హామీ కూలీలు, గ్రామస్తులు సర్పంచ్ నేతృత్వంలో ర్యాలీ నిర్వహించారు.